అది
అంటే మనకి ఆపరేషన్ సింధు టైంలో S-400 ఎంత హెల్ప్ చేసిందో మనందరికీ తెలిసిందే.
అవునండి, అవును
సో దాని గురించి స్పెషల్గా మాట్లాడుకున్నాం ఆ టైంలో.
అవును
సో ఇప్పుడు S-400తో పాటు S-500 విషయంలో కూడా డీల్ జరుగుతోంది అని తెలుస్తోంది.
500 అవునండి.
ఇది మనకి హెల్ప్ అవుతుంది. అండ్ రష్యా కూడా మనం అక్కడ నుండి కొనుగోలు చేస్తున్నామంటే వాళ్ళకు కూడా ఇది మేజర్ ఇంపాక్ట్ ఉండే.
అమెరికాకి ఇష్టం లేదు ఈ విషయం, అమెరికాకి అసలు ఇష్టం లేదు, చైనా పాకిస్తాన్కైనా ఇష్టం లేదండి.
అస్సలు ఇష్టం లేదు, ఇటు అమెరికాకైనా ఇటు చైనాకైనా అటు పాకిస్తాన్కైనా. అవును.
ఎందుకంటే వార్ అనేటువంటిది ఎప్పుడో చేంజ్ అయిపోయిందండి. ప్రజెంట్ డే టెక్నాలజీ ఎలా ఉందంటే, ఇప్పుడు ఇన్సైడ్ రూమ్లో ఉన్నటువంటి మనల్ని చూడలేకపోవచ్చు, కానీ రోడ్డు మీద వెళ్ళేటువంటి ప్రతి వెహికల్ని, ప్రతి పర్సన్ని శాటిలైట్ is observing అండి. There are spy satellites. Spy satellites అనేటువంటివి గూఢచారి ఉపగ్రహాలు ఏదైతే ఉన్నాయో ప్రతి దేశం కూడా లాంచ్ చేసుకుంది. అది వేరే వేరే పేరు చెప్పచ్చు, మేము వాతావరణం కోసం లాంచ్ చేసామని, లేకపోతే మా యొక్క ఈ కమ్యూనికేషన్ సిస్టమ్ కోసం లాంచ్ చేసాం.
అవును
Actually they are the spy satellites.
అవును.
ఈ స్పై శాటిలైట్స్ ఏం చేస్తాయంటే ఎవ్రీ మూమెంట్ ఆర్మీ ఎక్కడి దాకా వెళ్ళింది, లైవ్ అప్డేట్స్ అనేటువంటి ప్రతి కంట్రీ దగ్గర ఉంటాయండి. అటువంటి సిచ్యువేషన్లో కన్వెన్షనల్ వార్ఫేర్, మీరు గన్ను పట్టుకుని అక్కడికి మూవ్ అయ్యి అక్కడికి వెళ్ళి జాగ్రత్తగా వాడిని చంపి మళ్ళీ వచ్చి అక్కడ జెండా ఎగరేసేటువంటి రోజులు వెళ్ళిపోయినాయి.
అవును.
ఇప్పుడు అంతా కూడా టెక్నాలజీ. అంటే ఇక్కడ కూర్చుని ఉండడం, మిజైల్ అనేటువంటిది లాంచ్ చేయడం, ఆ మిజైల్ని మనం మళ్ళీ కౌంటర్గా anti aircraft, anti air డిఫెన్స్లో భాగంగా మనం వాటిని అడ్డుకోవడం. అంటే technology is playing major role. అందులోనూ air defence is playing major role అండి. ఈ మిజైల్స్ అనేటువంటివి ఏదైతే ఉన్నాయో ఆ మిజైల్స్ అనేటువంటి డ్రోన్స్, మిజైల్స్ ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. మరి మొన్న పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్ టైంలో యాక్చువల్గా ఇన్ఫెంట్రీ కాదు పార్టిసిపేట్ చేసింది, ఇన్ఫెంట్రీ రెడీగా ఉంది, ఎవ్రీథింగ్ వాజ్ రెడీ, బట్ యాక్చువల్గా పార్టిసిపేట్ చేసింది ఎయిర్ డిఫెన్స్ ఆర్టిలరీ, ADA.
అవును అవును.
ఈ ADA అనే ఈ వింగ్ ఏదైతే ఉందో ఇది మేజర్ రోల్ ప్లే చేసింది. S-400 ఇది కూడా అంత ఈజీ అయినటువంటి విషయం కాదండి.
కరెక్ట్.
ఒక్కసారి మీరు S-400 use చేశారు అంటే 800 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందండి, అప్రాక్సిమేట్గా చెప్తున్నాను నేను. సో ఇది వెరీ కాస్ట్లీ వెపన్ సిస్టమ్ అండి. అయినా సరే మనం పాకిస్తాన్ చాలా వెపన్స్ అనేటువంటి, మిజైల్స్ అనేటువంటి లాంచ్ చేయడం జరిగింది. వాటిని అన్నింటినీ కూడా చాలా ఎఫెక్టివ్గా సుమారు 300 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆ యొక్క టార్గెట్ని ఈ రాడార్ అనేటువంటిది ఐడెంటిఫై చేస్తుంది. వెదర్ అది భారతదేశం మీద వస్తుందా లేదా అనేటువంటిది అది దగ్గరికి వచ్చిన తర్వాత తెలుస్తుంది.
అవును.
కానీ అది సుమారు 300 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి. అయితే S-500 అనేటువంటిది ఏ విధంగా కీలకమైంది అంటే మ్యాక్స్ స్పీడ్ అండి. ఈ మ్యాక్స్ స్పీడ్లో, హై స్పీడ్లో ఉన్నటువంటి వాటిని కూడా ట్రాక్ చేయాలి.
అంటే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఈ రాడార్కి అందనటువంటి స్పీడ్లో ఉన్నటువంటి మిజైల్స్ లాంచ్ చేస్తే ఏంటి పరిస్థితి? అందుకు దానికంటే అడ్వాన్స్డ్ వర్షన్ ఏంటి అంటే S-500. ఈ S-500 కనుక మనకి ఇచ్చినట్లయితే, మనం ఇప్పుడు కనుక ఒప్పందం చేసుకున్నట్లయితే will have better air defence అనేటువంటిది మనకు ఉంటుంది.
ఓకే.
మన వైపు ఏ మిజైల్స్ అనేటువంటి లాంచ్ చేయకుండా ఉంటాయండి. అయితే it's very costly వ్యవహారం. కానీ మనల్ని కాపాడింది ఆపరేషన్ సింధూర్లో మన దేశ పరువుని కాపాడినటువంటిది, మన రక్షణ వ్యవస్థను పటిష్టం చేసింది S-400.
S-400. అవును.
అప్పుడు జరిగినటువంటి అనాలిసిస్లో కూడా నేను చెప్పాను, అందరూ కూడా పినాకా లేకపోతే వీటన్నిటి గురించి మాట్లాడుతుంటే నేనేమన్నానంటే మన దగ్గర S-400 ఉంది మర్చిపోకండి అని చెప్పేసి చెప్పాను. సో ఇప్పుడు S-500 deal మనం చేయబోతున్నాం. చాలా కీలకమైనటువంటి అంశం. చైనాకి ఇష్టం లేదు, పాకిస్తాన్కి ఇష్టం లేదు, అమెరికాకి ఇష్టం లేదు, ఇవన్నీ కూడా.
అవును.
సో ఏది ఎవరికి ఇష్టమైనా ఇష్టం లేకపోయినా సరే మన దేశ రక్షణ వ్యవస్థను పటిష్టం చేసుకోవాల్సినటువంటి అవసరం మనకుంది. ఇటు 5th generation air crafts వలన మనకి ప్రయోజనం ఉంది. వాళ్ళతో జాయింట్ వెంచర్ చేయబోతున్నాం. వాళ్ళు 2 ఎయిర్ స్క్వాడ్రన్స్ మనకి ఇచ్చేస్తారు. ఇచ్చేసిన తర్వాత జాయింట్ వెంచర్లో ప్రొడక్షన్కి దిగుతామండి. అది HALలో జరుగుతుంది. అది ఒకటి.
ఓకే.
రెండోది ఏంటి అంటే ఈ S-500 technology అనమాట అండి. ఈ S-500 technology మనకి ఇవ్వడానికి ఒప్పుకుంది. సో ఈ రెండు కూడా చాలా కీలకం. అందుకే మనం రష్యాతో ఈవెన్ బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్లో కానీ బ్యాలెన్స్ ఆఫ్ ట్రేడ్లో కానీ ఇంబ్యాలెన్స్ ఉన్నప్పటికీ మనం వాళ్ళని యాక్సెప్ట్ చేయడానికి, రష్యాతో మనం స్నేహం చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఈ వెపనరీ సిస్టమ్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్.
అవును.
ప్రజెంట్ డే మనం ఏదైనా సరే మన దేశం ఏదైనా అభివృద్ధి చెందొచ్చు, లేకపోతే ఫస్ట్ ప్లేస్లో రావచ్చు, ఏదైనా కావచ్చు. పక్కన ఉన్నటువంటి డిస్ట్రాయిడ్ ఒకడు ఉన్నాడుగా, డిస్ట్రాయర్ వాడు, అండ్ ఆ కుయ్యెత్తులు పనేటువంటి చైనా వాడు ఉన్నాడు. వాడు మొత్తం ఈ చుట్టూ అన్ని దేశాలని కూడా ఇటు బంగ్లాదేశు, శ్రీలంక, మాల్దీవ్స్ వీళ్ళందరినీ కూడా కెలికి కెలికి వదిలిపెట్టాడు. వీళ్ళందరినీ కూడా కంట్రోల్లో తెచ్చుకుంటున్నాడు వాడు. And is creating one hostile condition, hostile situation అనేటువంటిది మనకు చేస్తున్నాడు. ఇటువంటి కండిషన్స్లో మనకి రష్యా యొక్క సహకారం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ Putin యొక్క ప్రదర్శన, ఈ విజిట్ ఏదైతే ఉందో సందర్శన, that is a great victory for India as well as Russia.
Right.